రెస్పాన్సిబుల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. మ్యారేజ్కి ముందో, మనకు పిల్లలు పుట్టక ముందో మనం ఎలా ఉంటామంటే ఎలా పడితే అలా ఖర్చు పెడతాం. ఒక టైము పాడు ఉండదు. ఎలా పడితే అలా తింటాం, ఎలా పడితే అలా ఉంటాం, నోటికొచ్చింది వాగేస్తాం. ఒక రెస్పాన్సిబుల్ లైఫ్ ఉండదు. బలాదూర్ లైఫ్ అనేది అనుకుంటాం దాన్ని. బలాదూర్ లైఫ్ లీడ్ చేస్తాం. పిల్లలు పుట్టిన తర్వాత ఏం తెలుసా? పుట్టిన మరుక్షణం నుంచి రెస్పాన్సిబుల్ ఫాదర్ అండ్ మదర్ అనే రెస్పాన్సిబిలిటీ పుట్టినప్పటి నుంచి ఒక టైం టేబుల్ స్టార్ట్ అవుతుంది. ఒక బాధ్యతారహితమైన జీవితం స్టార్ట్ అవుతుంది. డబ్బు ఖర్చు పెట్టాలనుకో 10 సార్లు ఆలోచిస్తాం. 10,000 20,000 రూపాయలు పెట్టి బట్టలు కొని షూస్ కొన్న వాడివి 10 రూపాయలు పెట్టి ఒక టీ తాగాలని ఆలోచిస్తాం. డబ్బు ఆదా చేస్తాం, టైం ఆదా చేస్తాం, ఒక డిసిప్లైన్ లైఫ్ లీడ్ చేస్తాం. ఎందుకంటే నిన్ను చూసి నీ పిల్లలు నేర్చుకోవాలి కదా. ఏదన్నా తప్పు చేయాలంటే ఆలోచిస్తాం, ఏదన్నా అరవాలన్నా ఆలోచిస్తాం. సమాజంలో గౌరవాన్ని సంపాదించుకుంటాం, డబ్బును సంపాదించుకుంటాం, ఆస్తుల్ని సంపాదించుకుంటాం, డబ్బును ఆదా చేస్తాం. అంటే పిల్లలు పుట్టిన తర్వాత మాకు కలిసి వచ్చిందని చాలామంది అంటుంటారు. ఎందుకంటే అప్పటి నుంచి ఇంతకుముందు ఎంత సంపాదించినా ఉండదు, ఒక ఏమీ ఉండదు. ఏమి కొనుక్కున్నామంటే ఒక రింగు, వేలికి ఒక గోల్డ్ రింగ్ కూడా ఉండదు. పిల్లలు పుట్టిన వెంటనే చాలా జాగ్రత్తగా రెస్పాన్సిబుల్గా డిసిప్లిన్ లైఫ్ లీడ్ చేయడం వల్ల ఇల్లు కొంటావు, కారు కొంటావు, డబ్బులు కూడా దాచిపెడతావు, బంగారు కొంటావు. ఇవన్నీ ఎందుకంటే ఫ్యూచర్ పిల్లల కోసం అనే ఒక ఆలోచనతో చాలా జాగ్రత్తగా బాధ్యతారహితమైన జీవితాన్ని నువ్వు లీడ్ చేస్తావు. సో అలా పిల్లల వల్ల చాలా మనకు కలిసి వస్తాయి. ఎందుకంటే వాళ్ళ కోసం దాచుకోవాలనే దీంట్లో మనం ఎన్నో సంపాదించుకుంటాం, ఎన్నో దాచుకుంటాం. జీవితాన్ని సమాజంలో చాలా గౌరవప్రదమైన జీవితాన్ని లీడ్ చేస్తాం. జాగ్రత్తగా తింటాం, ఇది తినాలి, ఇది తినకూడదు, డైట్ మెయింటైన్ చేస్తాం. ఒకవేళ ఇంతకుముందు టీనేజ్లో విచ్చలవిడిగా డ్రైవ్ చేస్తాం, కొంచెం స్పీడ్ డ్రైవింగ్ చేయాలన్నా సరే భయపడతావు. ఎందుకు తెలుసా? ఇంటి దగ్గర పిల్లలు ఎదురు చూస్తున్నారు, జాగ్రత్తగా నేను వెళ్ళాలి. ఏదైనా వేస్ట్ ఖర్చు పెట్టాలనుకో ఆలోచిస్తావు, ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఆదా చేయాలి డబ్బులు. ఇలా అన్ని విషయాల్లో చాలా చాలా జాగ్రత్త పడతావు. అందుకే నీ జీవితానికి, నీ కెరియర్కి, నీ సంపాదనకి పిల్లలు పుట్టక ముందు గ్యారంటీ లేదు. పిల్లలు పుట్టిన తర్వాత నీది ఒక 100 years guarantee life. ఒక దారి నీకు లభిస్తుంది. అంటే నువ్వు మ్యారేజ్ కాకముందు ఇంటికి వస్తావో లేదో తెలియదు, నువ్వు ఎక్కడ స్పీడ్ యాక్సిడెంట్ అవుతావో, ఎక్కడ స్పీడ్గా డ్రైవ్ చేస్తావో, ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉంటావో ఎవరికీ తెలియదు. మ్యారేజ్ అయిన తర్వాత 90% జాగ్రత్తగా ఇంటికి వస్తావు, టైంకి ఇంటికి వస్తావు. ఇలాగా ఆరోగ్యం పట్ల, డబ్బు పట్ల, టైం పట్ల, జీవితం పట్ల